నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మేము సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ M L A Paderu T D P incharge Giddi Eswari lucky chance కొట్టేశారు. చివరి నిమిషంలో TDP అధినేత చంద్రబాబు పాడేరు అభ్యర్థిని మార్పు చేశారు. అనూహ్య పరిణామాల మధ్య రమేష్ నాయుడును తప్పించి గిడ్డి ఈశ్వరికి బీఫామ్ అందించారు అధినేత. గిడ్డికి టికెట్ దక్కడంతో ఆమె అనుచరులు ఆనందోత్సాహంతో కనిపిస్తున్నారు. తొలుత పాడేరు టికెట్ కోసం ఈశ్వరితో పాటు పార్టీ సీనియర్ నేతలు కొట్టగుల్లి సుబ్బారావు, ఎంవివి ప్రసాద్ ఎవరికి వారు తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఈ క్రమంలో పాడేరు అసెంబ్లీ స్థానం బీజేపీకి కేటాయిస్తారని ప్రచారం కూడా జరిగింది. కానీ పలు కారణాలతో అరకులోయ అసెంబ్లీ స్థానాన్ని బీజేపీకి కేటాయించడంతో పాడేరు TDP దక్కించుకుంది. అప్పుడే గిడ్డి ఈశ్వరి తనకు టికెట్ దక్కుతుందని భావించారు. అయితే కొన్ని కారణాలతో పాత పాడేరుకు చెందిన కిళ్ళు వెంకటరమేష్ నాయుడుకు TDP టికెట్ దక్కింది. అయితే తనకు అన్యాయం జరిగిందంటూ గిడ్డి ఈశ్వరి అలకబోనడంతో అధిష్టానం పునరాలోచనలో పడింది. నియోజకవర్గంలో తాజా పరిస్థితులు, టికెట్ పొందిన రమేష్ నాయుడు, గిడ్డి ఈశ్వరీల వ్యవహార శైలిపైన సర్వే నిర్వహించింది. ఈ క్రమంలో పరిస్థితులు గిడ్డి ఈశ్వరికి అనుకూలంగా ఉండడంతో పాటు ఆమె గత ఆరున్నర ఏళ్లగా నియోజకవర్గంలో పార్టీ ప్రతిష్టతకు కృషి చేశారని అధిష్టానం గుర్తించింది. రమేష్ నాయుడును ఒప్పించి ఎట్టకేలకు గిడ్డికి టికెట్ కన్ఫర్మ్ చేశారు TDP అధినేత. గిరిజనుల పక్షపాతిగా ఉండే తెలుగుదేశం పార్టీ ఆ సామాజిక వర్గానికి పెద్దపీట వేసింది. అరకులోయ పార్లమెంట్ స్థాన పరిధిలో మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో పార్వతీపురం ఎస్సీ రిజర్వ్డ్ కాగా మిగిలిన రంపచోడవరం, పాడేరు, అరకులోయ, సాలూరు, కురప్పం, పాలకొండ స్థానాలు ఎస్టీ రిజర్వ్డ్. అయితే వాటిలో అరకులోయ బీజేపీకి, పాలకొండ జనసేనకు కేటాయించగా మిగిలిన ఐదు స్థానాల్లో ఎస్టీ రిజర్వ్డ్గా ఉన్న రంపచోడవరంలో మిరియాల శిరీష, పాడేరులో గిడ్డి ఈశ్వరి, కురప్పంలో తొయ్యాక జగదీశ్వరి, సాలూరులో గుమ్మడి సంధ్యారాణిలకు అవకాశం కల్పించారు చంద్రబాబు. పార్వతీపురంలో బోనెల విజయ్ను నిలబెట్టారు. ఒక పార్లమెంటు స్థానం పరిధిలో TDP కి కేటాయించిన ఐదు అసెంబ్లీ స్థానాల్లో నాలుగు చోట్ల గిరిజన మహిళలకే అవకాశం కల్పించడం గమనార్హం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu గిరిజనులు, గిరిజన మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత పట్ల పార్టీలోనూ స్థానిక ప్రజల్లోనూ హర్షం వ్యక్తమవుతోంది. ప్రస్తుతం పాడేరు రాజకీయాల్లో వారసురాళ్ల హవా సాగుతుంది. ఉమ్మడి విశాఖ జిల్లాలోని పాడేరు నియోజకవర్గం జిల్లాల విభజన తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో చేరింది.
ఈ నియోజకవర్గంలో రెండు లక్షల నలభై రెండు వేల వరకు ఓటర్లున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో పాడేరు ఎమ్మెల్యేగా పనిచేసిన గిడ్డి అప్పలనాయుడు కూతురే గిడ్డి ఈశ్వరి. పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎమ్మెల్యేగా పనిచేసిన కొత్తగుల్లి చిట్టినాయుడు కూతురు కొత్తగుల్లి భాగ్యలక్ష్మి. ఈ ఇద్దరు వైసీపీ తరఫున ఎమ్మెల్యేలుగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో ఈశ్వరి వైసీపీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత TDP లో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో TDP నుంచి ఈశ్వరి, వైసీపీ నుంచి భాగ్యలక్ష్మి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో భాగ్యలక్ష్మి గెలిచారు. అయితే ప్రస్తుతం భాగ్యలక్ష్మిని అరకు లోక్సభకు పంపించిన జగన్ మత్స్యరస విశ్వేశ్వరరావును పాడేరు బరిలో నిలిపారు. అటు గిడ్డి మరోసారి TDP నుంచి టికెట్ సంపాదించడంతో నియోజకవర్గంలో ఈసారి హోరాహోరీ పోరు సాగనుంది. గిడ్డి ఈశ్వరికి పాడేరులో గట్టి పట్టుండడంతో ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, TDP జనసేన బీజేపీ పొత్తుతో కూటమికి విజయం ఖాయమనే మాట స్థానికుల నుంచి చాలా బలంగా వినిపిస్తుంది. సార్వత్రిక ఎన్నికల్లో ఈశ్వరిని గెలిపించుకుని చంద్రబాబుకు బహుమతిగా ఇస్తామంటున్నారు తమ్ముళ్ళు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.